ఓం నమః శివాయ. మిత్రులారా, అనేక రకాల సమస్యలు చుట్టుముట్టినప్పుడు, నరదిష్టి తీవ్రంగా దాని ప్రభావం చూపిస్తున్నప్పుడు, మనం ఏమీ చేయలేక నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు, మనల్ని కాపాడటానికి ఎవరైనా ఉంటే బాగుండును కదా అని అనుకుంటుంటాం కదండి. అటువంటి సమయంలో మీకు గుర్తొచ్చేది పరమశివుడు. మహాదేవుని యొక్క పవిత్రమైన అంశలో ఒక అద్భుతమైన అంశం ఉందండి, అదే కాలభైరవుడు. చూడండి, దేవరాజ సేవ్యమాన పావనాంగ్రి పంకజం వ్యాలయజ్ఞసూత్రమిందు శేఖరం కృపాకరం నారదాది యోగి బృంద్య వందితం దిగంబరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. కాలభైరవాష్టకం చదువుకోండి. అయా, రెండు వేల ఇరవై ఆరు జనవరి నెలలో మొట్టమొదటిసారిగా వస్తున్న కాలభైరవాష్టమి చాలా ప్రత్యేకతతో కూడి ఉన్నది. ఈ రోజున శనివారం అయిందండి. చూడండి, శనివారం కాలభైరవాష్టమి చాలా విశేషం. ఎందుకంటే శనికి ఇష్టమైంది నలుపు వర్ణము, కాలభైరవుడు కూడా నలుపు వర్ణంలోనే ఉంటాడట. కాలాన్ని అధీనంలో తెచ్చుకోవాలనుకునే ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు తప్పకుండా సేవ్ చేసుకొని నేను చెప్పే విషయాలు పాటించండి. ఉద్యోగాలు లేక బాధపడుతున్నారా? వ్యాపారాల్లో ఇబ్బందులు ఉన్నాయా? భార్యాభర్తల మధ్య అన్యోన్య దాంపత్యం లోపించిందా? మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే ఈ యొక్క నేను చెప్పే డేట్ రోజున మీరు శివాలయానికి వెళ్ళండి, లేదా కాలభైరవుడు ఉన్న చోటుకు వెళ్ళి కాలభైరవుని చక్కగా దర్శించుకోండి. అవకాశం ఉంటే అభిషేకం చేయించుకోండి, కాలభైరవుడి యొక్క పూజ చేయించుకోండి. మిత్రులారా చూడండి, గారెలు స్వామికి ఎంతో ఇష్టమైనమాట. ఆ రోజు గారెలు స్వామికి ప్రసాదంగా సమర్పించండి. అదేవిధంగా మన వీధిలో ఉండేటువంటి శునకాలు అంటే కుక్కలకి చక్కగా గారెలు కానివ్వండి, మీకు తోచిన పదార్థాలు బిస్కెట్స్ కానివ్వండి వాటికి సమర్పించండి. డేట్ చెప్తున్నాను, శ్రద్ధగా సేవ్ చేసుకొని ఈ రీల్ అందరికీ షేర్ చేయండి. అయ్యా, రెండు వేల ఇరవై ఆరు జనవరి నెల పదో తారీఖు శనివారం రోజున కాలభైరవాష్టమి వచ్చింది. ఎప్పటి నుంచి ఎప్పటిదాకా ఉందో చూడండి. ఉదయం పది గంటల నలభై ఏడు నిమిషములు లగాయతూ పదకొండో తారీఖు ఆదివారం ఉదయం పన్నెండు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు ఉందండి. మరి ఎప్పుడు చేసుకోవాలి? పదో తారీఖా పదకొండో తారీఖా, శనివారమా ఆదివారమా? శనివారమే చేసుకోవాలి. ఒకవేళ ఏ కారణం చేతనా కుదరకపోతే అప్పుడు ఆదివారం రోజు చేయించుకోండి. కానీ కాలభైరవాష్టమి జనవరి పదో తారీఖు శనివారం. ఈ రీల్ని అందరికీ షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జయం.